Welcome to my channel lakshita Aastik vlogs. మన ఛానల్లో మటన్ కర్రీ చేయబోతున్నాను. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ మెంతం. మా ఇంట్లో పెంచిన ఈ మెంతం కర్రీతో నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. అది ఎలా అనేది చూస్తూ ఉండండి.
మొబైల్ ఫోన్ తీసుకుపోయినా ఎప్పుడైనా? నేనైతే కాలేజ్లో తీసుకుపోయినా, స్కూల్ అప్పుడు తీసుకుపోలే అనుకుంటా నాకు తెలిసి. కాలేజ్ అప్పుడైతే తీసుకుపోయినా. ఇది ఉంది లెడ్ పెన్సిల్, ఇది నోట్ పెన్సిల్.
మెంతం ఏ కర్రీలో వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి వెజిటేబుల్ కర్రీలో ఈ మెంతం వేసి చూడండి, అద్దరిపోతుంది కర్రీ, సూపర్గా ఉంటుంది, టేస్టీ కూడా.
ఏమోరా వచ్చినట్టే ఉంది.
ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 2 పెద్ద స్పూన్తో ఆయిల్ వేయాలి. ఎక్కువ ఆయిల్ వేయకుండా మీడియంలో ఆయిల్, కర్రీకి ఆయిల్ తక్కువనే ఉండాలి. మటన్ చూడండి, పావు కేజీ మటన్ తీసుకున్నాను. మంచిగా 4 సార్లు కడిగి పెట్టాను పసుపు కలిపి. మటన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటోస్ మీడియం సైజ్ 4 తీసుకున్నాను, 2 ఉల్లిగడ్డలు మీడియం సైజు, ఒకటి రెడ్ క్యాప్సికమ్ ఒకటి పెద్దది. ఆయిల్ గరం అవుతుంది. గరం అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అయితేనే కూరకి టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే అసలు టేస్ట్ బాగుండదు. అయితే మనం ఆనియన్స్ మంచిగా ఫ్రై కావడానికి కొంచెం ఉప్పు వేయాలి అందులో. మంచిగా ఫ్రై అయితే ఆనియన్స్, అందరికీ తెలిసిన చిట్కానే కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. చూడండి, ఫ్రై అవుతున్నది మంచిగా ఉల్లిగడ్డలు.
ఇట్లా ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డల్లో రెడ్ క్యాప్సికమ్ ఏదైతే కట్ చేసి పెట్టానో ఇప్పుడే వేయాలి. అందులో మంచిగా ఫ్రై చేయాలి, ఉడకాలి కదా క్యాప్సికమ్. మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు చూడండి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అయితే అల్లం ఎల్లిగడ్డ పెద్ద స్పూన్ది హాఫ్ స్పూన్ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి. మంచిగా నూనెలోనే ఫ్రై చేయాలి, పచ్చి వాసన పోయి స్మెల్ బాగుంటుంది. కర్రీకి కూడా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. అట్లా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏదైతే మటన్ చూపించాను కదా, ఆ మటన్ కూడా అందులో వేసేయాలి.
పోలీస్ కారైతే ఇప్పుడైతే మనం పోలీస్ సార్ ఫోన్ చేసి అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి అయితే రమ్మన్నాడు.
మంచిగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి మటన్ని.
చేస్తున్నారు సార్ అయితే చెప్పడం అయితే ఇన్ఫార్మ్ చేస్తున్నారు అనమాట. బైక్స్ అయితే చాలా మటుకు సార్కి ఎలాగైనా అవన్నీ మనమైతే చాలా చేస్తూ బైక్స్ అయితే పట్టుకుంటా సార్కి మేమైతే వెళ్ళిపోతున్నాం రైల్వే స్టేషన్కి అయితే.
కొద్దిసేపు ఇట్లా నూనెలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే ముక్కకి మంచిగా మసాలా పట్టుకుంటుంది.
అయితే ఆపేసిపోతాను అనమాట. ఎందుకంటే లోకల్ ట్రైన్ మనమైతే ఇన్ఫర్మేషన్ ఇద్దామని.
చూడండి ఇట్లా ఫ్రై కావాలి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేనైతే పోలీస్ ఆఫీసర్ని మనకు.
ఏదైనా సరే ఫస్ట్ నూనెలో అన్నీ ఫ్రై చేసుకుంటేనే కర్రీ కూడా బాగుంటుంది. ఆ తర్వాత నేను తెంపిన మెంతం ఉంది కదా, అది కట్ చేసుకొని ఇందులో వేయాలి. మంచిగా కడిగి కట్ చేసి ఇందులో వేస్తున్నాను. ఆ తర్వాత ఒక 10 నిమిషం మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడకబెట్టినాను. చూడండి టమాటోలు వేయాలి ఇప్పుడే. టమాటోలు కూడా ఇప్పుడే వేయాలి, నూనెలోనే మంచిగా ఫ్రై కావాలి టమాటో. అన్నీ ఈక్వల్గా ఫ్రై అయితేనే బాగుంటుంది.
చూస్తున్నారా, ఇట్లా కలుపుకోవాలి. ఇంకో 10 నిమిషాలు ఇట్లనే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తూ ఉండాలి. ఎంత తక్కువ ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తూ కలుపుతూ ఉంటే కూర కూడా నిదానంగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు అందులో కారం, మటన్కి తగినంత కారం వేయాలి. నేను పెద్ద స్పూన్తో 3 స్పూన్ల కారం వేసినాను.
ప్రశాంతంగా పడుకొని ఉన్నాను రా.
నాన్ వెజ్లో కారం ఎక్కువనే ఉండాలి, స్పైసీగా ఉంటేనే నాన్ వెజ్ బాగుంటుంది. నేను స్పైసీ చేస్తాను కాబట్టి 3 స్పూన్లు వేసినాను పెద్ద స్పూన్తో. కారం వేసినాక ఒక 2 మినిట్స్కి జీలకర్ర ధనియాల పొడి కూడా వేసినాను. ఇట్లా నూనెలోనే ఉడికేటప్పుడే వేస్తే ఏదైనా బాగుంటుంది అన్నమాట. తర్వాత ఎసరు పోసినాక ఏం వేయొద్దు ఇంకా. అందుకే నేను ఫస్ట్ ఇట్లా ఉడికించిన తర్వాతనే
ఇక్కడ చూసుకున్నట్లయితే
చూడండి జీలకర్ర ధనియాల పొడి కూడా వేసినాను ఒక చిన్న టేబుల్ స్పూన్తో.
ఉంది, కానీ తేడాగా ఉంది.
తర్వాత మీడియం గ్లాస్ టీ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ పోయాలి ఇందులో, పావు కిలో మటన్కి, మటన్ ఉడకడానికి మాత్రమే.
భయపడుతున్నాడు అబ్బా, ట్రెవర్ ఫోన్ చేసి చూడమన్నాడంటే నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి
గ్రేవీ కావాలనుకుంటే 4 గ్లాసులు కూడా పోయొచ్చు. నేను కొంచెం దగ్గరికి ఫ్రై లాగా చేసిన మటను కొంచెం గ్రేవీ ఉండేలాగా చూసుకున్నాను.
అంత క్లియర్గా కనబడట్లేదు, కానీ మోను కన్ను
చూడండి, ఈ 2 గ్లాసుల వాటర్ వేసినాను కదా, అందులోనే మటన్ మంచిగా ఉడకాలి.
సరే, ఒకసారి అయితే మనం
ఒక 15 నిమిషాలు ఉడకబెడదాము.
వెలుగైతే చాలా ఎక్కువ ఉందన్నమాట ఆకాశం కనిపిస్తుంది. కానీ అరే ఏంటిది, నిన్న లైట్
10 నిమిషాల తర్వాత చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో.
చీకటిగా ఉంటుంది. ఓరి నాయనా,
ఇంకో 5 మినిట్స్ ఎక్స్ట్రా ఉడకబెట్టినాను, 15 నిమిషాలు ఉడకబెట్టినాను.
ఏం జరుగుతుందో అర్థం తెలియట్లేదు.
ఇప్పుడు తగినంత సాల్ట్ వేయాలి. నేను ముందే ఆనియన్లు వేసేటప్పుడు చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు టేస్ట్ చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి.
చాలా ఘోరంగా అంత క్లియర్గా కనబడట్లేదు. ఓ ఏమో జరుగుతుంది, ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు.
ఎంత ఉడకబెడితే అంత టేస్ట్ ఉంటుంది నాన్ వెజ్ ఏదైనా.
తెలుసుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చెట్లు కూడా మెరుస్తున్నాయి. ట్రెవర్
హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టాలి ఏ కర్రీ చేసినా.
కావట్లేదే. సరే, ట్రెవర్కి ఫోన్ చేసి ఏం జరుగుతుందో కనుక్కుందాం.
చిన్న టిప్ ఇది మీకు.
ట్రెవర్, ఏమైంది ట్రెవర్? నేను చూశాను బయట మొత్తం ఫుల్ వెలుగైతే ఉంది. ఆ మూన్ పైన ఏదో వేసినట్టున్నారు, కానీ అంత క్లారిటీ లేదు.
ఇంకా లాస్ట్లో గరం మసాలా వేసినాను. గరం మసాలా తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, స్పైసీ ఎక్కువ అయిపోతుంది ఘాటు. చూసి వేసుకోవాలి గరం మసాలా.
ఇంకో 5 మినిట్స్ ఇట్లా మూత పెట్టుకున్న తర్వాత తీసి కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో.
సరే వస్తున్నా. ఓ నాకేం అర్థం కావట్లేదే. సిటీ మొత్తం మునిగిపోతుంది చాలా ఘోరంగా. ఇంత ఘోరంగా వెదర్ పున్నమి నాడు కూడా రాదబ్బా. ఏమో అయితే ఏదో స్పేస్ లో అయితే నాకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయింది.
అంత క్లారిటీ లేదు, దూరం నుంచి చిన్నగా కనబడుతుంది కాబట్టి. ఏంటి
రెడ్ క్యాప్సికం మటన్ కర్రీ ఎలా ఉంది అనుకుంటున్నారో అది మీరు వండి టేస్ట్ చేసి అదుర్స్ అని చెప్తారు.
ఏదో జరుగుతుంది, ఏదో చప్పుడు జరుగుతుంది. చాలా మంది తప్పించుకుని జరుగుతుంది. ఖచ్చితంగా మనమైతే వాతావరణ శాఖ లేకపోతే చెప్పాలి కదా.
ఎట్లాగైనా చూడండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్స్ కూడా ఇవ్వండి మాకు ఈ ఛానల్కి.
నుంచి నాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. సో మనమైతే ఒకసారి అయితే ట్రెవర్ని కలవాలి. సో ట్రెవర్ ఉన్నాడేమో అని నాకైతే అనిపిస్తుంది.
కర్రీ ఎలా ఉందో చెప్పండి.
సో అర్జెంట్ గా మనమైతే మౌంట్ జూలియా దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడైతే మనకు టెలిస్కోప్ ఉంటుంది.
చిన్న మెంతం ఈ కర్రీలో వేసినాం కదా, ఈ మెంతం ఏ కర్రీలో వేసినా టేస్ట్ రావాల్సిందే.
అక్కడి నుంచి మనమైతే చూడొచ్చు అనమాట. ఓకే, ఫైనల్లీ మనమైతే ట్రెవర్ దగ్గరికి అయితే వచ్చాం.
ఇంకా కొత్తగా ఈ రెడ్ క్యాప్సికం మటన్ చిన్న మెంతం కాంబినేషన్లో ఈ కర్రీ ఎలా ఉందో మీరే చెప్పాలి వండి.
చూస్తుంటే నాకెందుకు కొంచెం భయం వేస్తుంది, మామూలుగా లేదు, అది చాలా చాలా భయంకరంగా ఉంది. మనం లేట్ చేయకుండా బయలుదేరదాం. బాబు ట్రెవర్, రా రా రా, తొందరగా వచ్చి బండెక్కు.
చాలా టేస్టీగా ఉంది, అదిరిపోయింది కర్రీ.
ఓరి నాయన, నిద్ర లేని రాత్రులు కూడా భయంకరంగా ఉండదు, రోజుకు ఒకటిగా జరుగుతున్నాయి.
చూడండి, టేస్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్కి.
కానీ ఈసారి అయితే కొంచెం సీరియస్ అయ్యేట్టుగా ఉంది. చూడడానికైతే చాలా భయంకరంగా ఉంది.
కర్రీ ఎలా ఉందో చెప్పండి.
ట్రెవర్, దానిపైన నీకు ఏమన్నా ఫేస్ లా కనిపిస్తుందా? ఆ మూడు చూడు, చూడడానికి నార్మల్ గా లేదు.
లైక్, షేర్ ఇవ్వండి.
దానికి నోరు కళ్ళు ఏవో ఉన్నట్లా కనిపిస్తున్నాయి. నీకేమైనా అనిపిస్తుందా?
ఈ మటన్ కర్రీ ఎలా ఉందో చెప్పండి. అదిరిపోతుంది. Subscribe my channel.